ఇంటికి వచ్చి తలాకు ఒక చెంబు చేతులు పట్టుకొని దడిగా ముడిసి బడిగా ముడిసి కవలస కోటగా వచ్చిరా, మూలస కోటగా వచ్చిరా,
వచ్చేది మౌరస్ కోటే వచ్చేరా, కౌలస్ కోటే వచ్చేది, మౌరస్ కోటే వచ్చేరా, వచ్చేరే వాడే మల్లా నిలిచిరే, కౌలస్ కోటి వచ్చేరే వాడే మల్లా నిలిచిరా.
అరే రాణి కచేరికి వచ్చిరా, దండం దండం మహమ్మ దండం
పది వేల దండమా దండం దండం మామ పది వేల దండమా.
మామ అండి.
ఆ
ఏం సిద్ధి తల్లి దండం మామ పదివేలు దండమా, దండం తల్లి మీకే దండమా.
ఆ
మహమ్మ తమ్ముడు చిన్నవాడు చూసి తమ్ముళ్ళు బెదలు కొట్టి నువ్వు తండ్రి ఉల్లిగడ్డంతా అట్టే పెట్టుకొని ఉల్లిగడ్డ మీద పొట్టు వంచించి తోలావు. ఓ ఏం సంగతి అమ్మా, నాకు గుర్తులేదా?
గొత్తులేదు.
గుర్తు లేకుంటే ఇంటి లక్ష్యం ఉండదు, ఆ ఇంటి లక్ష్యం వంచితే మీ అన్నదమ్ములు భాగం తెగినట్ట అని. అదేం సంగతి తల్లి? ఏం సంగతి కాదు తండ్రి, ఇంట్లో ఉన్నది కలికుండా, ఆ కలికుండా వంచితే పాలు తెగినట్ట. నాకు గొత్తు లేదు మర్దండలారా, మీ అక్క గొత్తు మీకు గొత్తు. సరే మంచి మాట బావని చక్క కటారికి వచ్చి అక్క రాదబాయమ్మ దండం తల్లి, దండం చెల్లెండ్ల, ఎందుకు వస్తుంది తల్లి? ఓ అమ్మా మరుదులు చిన్నవాళ్ళు ఉండరని మరుదులు బెదరు కొట్టి ఉల్లిగడ్డ అట్టే పెట్టుకొని ఉల్లిగడ్డ మీద పొట్టు వంచిచ్చి తోలారు. ఆ సంగతి నాకు గుర్తులేదు తల్లి. అమ్మ ఉల్లిగడ్డ అంటే ఏంటిది అనుకున్నావు?
ఏమి
ఇంట్లో ఉన్నది కలికుండా, కలికుండా తెచ్చి వంచిస్తే మాది అన్నదమ్ములు బాగా తెగినట్టు, పాలి వాళ్ళది తెగినట్టు.
సరే భాగమేనట.
సాయమ్మో చెల్లెళ్ళారా, మీ కాళ్ళు మొక్కుతా, మీకు దండం పెడతా, మీకు పదివేలు దండం. వద్దు వద్దు ఆ చెల్లెళ్ళ నా మాట వినండి,
ఎలా మల్ల మీదే వద్దనా వద్దు చెల్లెలా పాలక మళ్ళీ వద్దనా
కలికుండా మంచిది మాయం కాదు చెల్లెళ్ళు,
కాదు చెల్లెలా కలికుండా మంచిది న్యాయం కాదు చెల్లెలా చెల్లెలా ధర్మతి కాదు చెల్లెలా న్యాయం కాదు చెల్లెలా ధర్మతి కాదు చెల్లెలా.
అరే న్యాయం కాదు చెల్లెలు, చెల్లెలు కాళ్ళకబడిరా తల్లి ఆడుకుంటది.
గోడ చెల్లెల కాడక పడదా తల్లి ఆడుకుంటది.
ఆ చెల్లెలు కాళ్ళకబడి తల్లి ఆడుకుంటుంది.
ఆ
ఆడుకుంటే ఏడాడు అంతఃకరణం రాకొచ్చా, ఆ అమ్మగారికి అంతఃకరణం రాకుంటే గట్టి పాలు పంచుకోవాలి తల్లి.
ఆ ఆ ఆ
తల్లి దుఃఖం చేసి కడకై నిలబడా, ఇంట్లో దొర్రబడి నడింట్లో ఉన్నది మూలకున్న కలికుండా నడింట్లోకి తెచ్చిరి. నడింట్లోకి తెచ్చి నట్ట నడుమ ఇంట్లో కూర్చొని ముగ్గురు మూడు చెంబులు నింపుకుంటారు. ముగ్గురు మూడు చెంబులు నింపుకొని ఆ కుండ వలగొట్టి కుండ వలగొట్టి ముగ్గురు మూడు బోకులు తీసుకుంటారు. ముగ్గురు మూడు బోకులు తీసుకొని బోకులు చేత పట్టుకొని అక్క ఈడికి బాగా తెగేసుడక్క అని అన్నదమ్ములు పాలు తెగ చూడకాదు. పాలివాళ్ళ పాలు ఎప్పుడు తెగిందో వెళ్ళిపోయి తల్లి అనే టాళక అప్పుడు మూడు చెంబులు ఏడు ఆ తల్లి చేతులు పట్టుకొని చక్కగా ఇద్దరు యారండ్లు తలాకు ఒక చెంబు తీసుకుండ్రి, తలాకు ఒక భోగి తీసుకుండ్రి.
చెంబు చెంబు తలాకొక బొగ్గు.
అక్క పాదకు నమస్కారం చేసిరి, బావ పాదకు నమస్కారం చేసిరి. చేసి కవలసు కోన విడిసి మౌలసు కోట విడిసి గామకి ఏమైతేనే
బాడే గామకి వచ్చిరే, బాడే గామకి వచ్చిరే, బాడే గామకి వచ్చిరా.
ఇద్దరు యారళ్ళ నాయన
మళ్ళా వెళ్ళి వచ్చిరా ఇద్దరు యారడ నాయన, మళ్ళా వెళ్ళి వచ్చిరా,
అమ్మగారి ఇంటికైతేనా
మళ్ళా వెళ్ళి వచ్చిరా అమ్మగారి ఇంటికైతేనా, మళ్ళా వెళ్ళి వచ్చిరా.
అమ్మగారి ఇంటికి అమ్మగారు వెళ్ళిపోయి తిండి ఆడికి పాలు తెగిపాయా.
ఆ
వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు చేరుకుండ్రి, ఈళ్ళ ఇండ్లలో ఈళ్ళు చేరుకుండ్రి. నాయనా గొడ్డువాడు బంజివాడు దాయిదవాడు అనేది దౌత్ర భాగం అనేది గొడ్డు వాళ్ళకి అయ్యొచ్చా, బంజి వాళ్ళకి అయ్యొచ్చా. పెద్దవాడు నారాయణరావుకి ఈ దాయిదవాళ్ళు వచ్చింది. ఇన్ని నారాయణరావు అయి రాకపాయ పాలు, ఆ పాలు అయి రాకపాయ పాలు వంచిన ఒక ఎనిమిది దినాలు కాకపాయ వారమన్న తిరగపాయ. చిన్న బిడ్డ లింగమ్మ తల్లి ఏమంతా మెక్కెనా
బిడ్డ మంచామికెనా, తల్లి మంచామికెనా, బేట మంచామికెనా.
రాజో నారాయణరావు పోతుంటారు నాయన
కూసుంటనా బాధ మల్లనా, నారంరావు కుశనా బాధ మల్లనా.
ఎసుటి ఏళ్ళ వచ్చింది పాలు వంచగా పోయేది,
ఇసుడు టేబుల వచ్చింది, ఇసుడు వ్యాళ వచ్చింది, పాలు పోయరా.
పాలు వంచగా పోయేది ఏళ్ళ నాయన.
వాడు బాగా అయ్యరే, పాలు మంచిగా పోయ్యరే, వాడు బాగా అయ్యరా.
చిన్న బిడ్డ లింగమ్మ మంచం ఎక్కేటాయక ఎసుటి ఏళ్ళలు వచ్చింది ఇరవై ఏళ్ళ పాలు వంచకెళ్ళి వాళ్ళ కై వచ్చే నా కై రాకపాయ. రాజుకి చింతపడా చుట్టుముట్టు వైద్యులకు రాజు విలువనంపా మంచి మంచి మందులు వస్తువులని విలువనంపి ఆ మందులు వస్తుంటే మంత్రిస్తుంటే మళ్ళీంత ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాకొచ్చు. నాయన పండిన వారం కూడా తిరగపాయ, ఆయమ్మ పండుకున్న దినం కూడా తిరగపాయ. చిన్న బిడ్డ లింగమ్మ ఓ కన్న తండ్రి నారంద్రావు, కన్న తల్లి దారుకాయి, ముగ్గురు తమ్ములు చేతులు పట్టుకునే కన్న తల్లిని కాలు మొక్కుతా, కన్న తండ్రిని కాలు మొక్కుతా, తమ్ముల్ని జోపానం చేయండి, తమ్ముల్ని పెద్దగా చేయండి, నేను చచ్చిపోతా, నేను మెలగన్నాయనని తండ్రికి అందరికి బుద్ధి చెప్పా. తల్లిదండ్రికి బుద్ధి చెప్పి తల్లి తొడ మీద తాయమ్మ తల పండు పెట్టి వాళ్ళ మకాలు చూసి ఆ తల్లి మొత్తం కండ్లు విడిచి పటమట మధ్యాహ్నం ముగ్గురు గొరగొర ప్రాణమిచ్చరా నాయనా
విడిసనా నాయనా, అన్నయ్య నీకు దండమా, అన్నయ్య నీకు దండమా నాయనా, అజర నీకు దండమా
మాయమ్మ కాదాయి. తల్లి లింగు బాయమ్మ
నాయమ్మ బిడ్డ లింగో బాయన తల్లి లింగో బాయన నాయమ్మ తల్లి ప్రాణమిచ్చనా
తల్లి తల్లి అరే బిడ్డ మీద బోర్ల పడ్డారా నారాయణరావా పోసట
నారంద్రావు గోళను దుఃఖ పోతడి బిడ్డ మీద పడ్డడి నారంద్రావు దుఃఖ పోతడి
తల్లి తండ్రి చూడండి మాయమ్మో వాడే దుఃఖ పోసట
నాయనా గోళను దుఃఖ పోతడి అన్నయ్య నీకు దండమా నాయనా అజర నీకు దండమా
ముగ్గురు తమ్ముల
తండ్రి
తమ్ముడా అక్క మీద బోల పడ్డారా
వాడేసి ముగ్గురు కన్నా తమ్ములా నాయనా అక్క మీద బోర్ల పడ్డరా
గోడను గోడన నాయన తమ్ముడు తమ్ముని దుఃఖ పోసట
తమ్ములయ్యా గోడను దుఃఖ పోతది గోడ గోడన నాయనా తమ్ములా గోడను దుఃఖ పోతది పోతివే కన్నా
అంటే పక్షిని చేసి పోతే మాయమ్మ పరదేశం చేసి
పరదేశం చేసి పోతివే పక్షి చేసి పోతివే నాయమ్మ పరదేశం చేసి పోతివే.
ఓ బిడ్డ లింగుబాయమ్మ పక్షిని చేసి వెళ్ళిపోతివి, పరదేశం చేసి వెళ్ళిపోతివి, ఏగి జోగిని చేసి వెళ్ళిపోతివంట. ముగ్గురు అన్నదమ్ములు తల్లిదండ్రి గోమని గోట కన్నీరు గోట కన్నీరు తీస్తుంటే ఊళ్ళ మంది అందరూ వచ్చి నిలబడ్డారు. వాళ్ళ దుఃఖం చూడలేక నిలబడ్డోడు కుసున్నోడు గోట కన్నీరు తీసి కన్నీరు తీసి అప్పుడు బిడ్డ లింగమ్మని, ఓ నాయనా తమ్ములకి చెప్పి తోలితే తమ్ములు వస్తారా, తల్లిదండ్రులు చచ్చిపోతేనే రాకపోయి బిడ్డ చచ్చిపోతే వాళ్ళే వెళ్ళి వస్తారు, వాళ్ళు ఎన్నటికి రారంటని. అప్పుడు తండ్రి నాయమ్మ పెద్దవాడు నారంద్రావు మందిర పట్టుకొని బిడ్డకి నీళ్ళు పోసి ఉతికిన బట్టలు కట్టించి నివాళం పెట్టి నివాళం గుసబెట్టి నీరు బాజతోటి వేరు సప్పుడుతోటి మంచి నిలబాయి కాడ మల్లెపూల తోటకాడ బిడ్డను తీసుకొని వచ్చి ఆ బిడ్డకి గోరి కొట్టి గోట్ల గుసబెట్టి గుండి సున్నము నీళ్ళు తల్లి గోరి చుట్టూ వాళ్ళు తిరిగి గోరికి దండం పెట్టి బావిలేకి వచ్చి తండ్రి జలకం చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి వచ్చి ఇంటికి వెళ్ళి వచ్చి దుఃఖం చేసుకుంటా చింత చేసుకుంటా వాళ్ళు ఎప్పుడు కూర్చున్నారు. కూర్చుంటే సావుకారి సంగిశెట్టి బాగా చూసా, ఓ నాయన దుఃఖం చేయవద్దండి, చింత చేయవద్దు.
ఎసుంటి యాడ మీకు వచ్చా, ఎసుంటి నీ తండ్రి నిమిషాలు మీకు వచ్చా, ఇసుంటి నిమిషాలు మీకు రారాదు, ఇసుంటి యాడ మీకు రారాదు. వాళ్ళు వచ్చిన యాడ బాగలేదు, వాళ్ళ కై వచ్చా, నీ కై రాకపాయ. ఆయన అప్పుడు వాళ్ళకి ఉడుకుడికి నీళ్ళు పోసి ఉతికిన బట్టలు ఇచ్చి పాలు అన్నం పప్పు రొట్టె కటంలో పోయి చేసుకొని ఇంటి లోపల చేరుకున్నారు. బిడ్డ తెచ్చా ఒక్క దినమాయ, రెండు దినాలాయ, ఎనిమిది దినాల పొద్దుగా నిత్యం వచ్చా. బిడ్డ తెచ్చిన వారమన్న తిరగపాయ, దినమన్న తిరగపాయ. నా తండ్రి వన్న తండ్రి, ఓహో భగవంతుడా, మా అమ్మ దారుకాయి తల్లి మంచా
దర్గయా మెకెనా తాత మీరదాన తల్లి మంచ మెకెనా తాత మీరదాన
అరే అమ్మ మంచా
మెకెనా తాత మీరదాన అమ్మ మంచ మెకెనా తాత మీరదాన
దొరియ నారంద్రావు పాదమేరుగా
ఓ భాగమల్ల భూషణే దొరియనారందాను భాగమల్ల భూషణ
తండ్రి తండ్రికి చింత పడ ఓ నారంద్రావు
పడనే దొరియనారందాకే తండ్రికి చింత పడనా దొరియనారందానా
అలే మాయమ్మ మంచా మాయమ్మ దారుకాయ
మెకెనా దాద మీరదాన మాయమ్మ మంచ మెకెనా దాద మీరదాన
చుట్టుముట్టురా నాయన మంచి మంచి మంది
సుటముట నాయనా చూడనికెలా వచ్చెనా.
చుట్టుముట్టు మంది చూడనిక ఎల్లి వస్తారు. చుట్టుముట్టు తండ్రి మంత్రించి మందు పోసే తోలని రాజు విలువనింపా. విలువనింపి నాయ తల్లి నాడు బట్టి చూస్తే ఆయమ్మ జన్మం అనేది వ్యర్థం చచ్చిపోతుంది, అమ్మ ప్రాణం పోతుంది. మందు పోసిన కొద్దీ మరింత ఎక్కువ, మంతరిచిన కొద్దీ మరింత ఎక్కువ. ఓ తండ్రి వైద్యులారా, మీకు దండం చేస్తా, మీకు న్యాయం కాదు ధర్మది కాదు, మీరు అడిగినంత తండ్రి మీకు వస్తువులు ఇస్తా, ఆ తల్లిని బాగా చేయండి, ఆ తల్లిని మంచిగా చేయండి. నాయనో నారంద్రావు మంతరిచిన కొద్దీ ఎక్కువ అవుతుంది, మందు పోసిన కొద్దీ ఎక్కువ అవుతుంది. ఏమి చేతుము తండ్రి, మా చేత కాదు. పండిన వారం తిరగబాయ, పండిన దినం తిరగబాయ, నా తల్లి దారుకాయి, తల్లి ప్రాణం పోనిచ్చా, తల్లి జన్మం పోనిచ్చా, తల్లి దగ్గరకు వచ్చా. నారాయణరావుకు చింతబడా, నారాయణరావుకు కుజంబడా. పక్కన కూర్చొని నారాయణరావు, ఓ బాబా దారికాయి, ముగ్గురు కొడుకుల్ని నన్ను పక్షిని చేసి పోతావు, పరదేశం చేసి పోతావు, ఏగులు చేసి పోతావు,
జోగిన చేసి పోతావా, ఏగిన చేసి పోతావా, జోగిన చేసి పోతావా,
ఆ రెండు అడుగుల బాబా మమ్మల్ని
నన్ను ఏడిసి పోతావా, ఆరండడివిల బామ మమ్మల్ని ఏడిసి పోతావా.
గోడ గోడ నా రాజు రాజా దుఃఖం చేశాను,
దుఃఖమో గోడ మల్లా చూసని గోడ గోడ నాయన రాజా మల్లా చేసనా.
ముగ్గురు చిన్న వాహనం దుఃఖం చేస్తాడు.
కొడుకుల మళ్ళా ముగ్గురు చిన్న కొడుకుని మళ్ళా కొడుకు
తల్లే కనుక్కున్న తల్లి నువ్వు మమ్మల్ని విడిచి
మళ్ళా వెళ్ళిపోతావే కనుకున్న తల్లి నువ్వు మళ్ళా వెళ్ళిపోతావా
తల్లే పక్కన చేసి పోతా, పరదేశం చేసి
పోతావా పరదేశి పోతావే పక్షులు చేసి పోతావా పరదేశి పోతావా.
మమ్మల్ని ఎవరు జాకాలా?
మమ్మల్ని ఎవరు చూడాలా, మమ్మల్ని ఎవరు సాకాలా, మమ్మల్ని ఎవరు చూడాలా.
కనుక్కున్న తల్లి మాయమ్మ పక్షులు చేసిపోతావు, పరదేశులు చేసిపోతావు, మమ్మల్ని ఎవరు సాకాలా, మమ్మల్ని ఎవరు పెంచాలా? అప్పుడు కొడుకులు దుఃఖం చేస్తున్నారు. ఆ కొడుకులు దుఃఖం చేస్తుంటే ఆ తల్లి కన్నవుతుంది మాయమ్మ. ఆ కొడుకుల మఖం చూసి మిట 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 కళ్ళు కొడుతుంది. ఓహో కొడుకులారా, పక్షులు పరదేశులు అవుతారు, ఏగులు జోగులు అవుతారు, ఎవరు మిమ్మల్ని సాకాలా, ఎవరు సురక్షణ చేయాలా? అప్పుడు ఆ రాజ పక్కన కూర్చున్నాడు కదా, రాజా తొడ మీద తలపండు పెట్టి ఆ ముగ్గురు కొడుకులు చేయి చేత పట్టుకొని రాజ చేతిలో పెట్టి ఆ రాజుకి ఏమంటా బుద్ధి చెప్తాడు. తల మీద నీడ భుజమల భీమన ప్రాణకాంత, నీ కాళ్ళు మొక్కుతా, నీ కొడుకుల మీద మళ్ళొక్క ఆమెను నువ్వు పెళ్లి చేసుకోవద్దు, మళ్ళొక్క ఆమెను పెళ్లి ఆడొద్దు, న్యాయం కాదు, ధర్మతి కాదు, వచ్చిన తల్లి కాదు, కొడుకులు ముద్దుగా చూడరు, ఎవరు చూసుకోరు. ఓహో నాయనా, మళ్ళొక్క దాన్ని పెళ్లి చేసుకోవద్దని ఆ రాజుకితో బుద్ధులు చెప్పారు. హితో బుద్ధులు చెప్పి ఆ కొడుకులు చేతులు అట్టే చేతులు పట్టుకొని రాజు చేయి చేతులు పట్టుకొని తొడ మీద తలపండు పెట్టి గొరగొర ప్రాణమిచ్చనే పాద.
నాయన మీద గరగర ప్రాణం
అరే రే తల్లి మీద బోర్ల పడ్డాడు రాజా నారాయణ.
ఏ మీద తల్లి మీద బుర్రపడ్డా రాజా
గోడన గోడన నాయన రాజా దుఃఖం చేస్తాడు.
ఆ గోడ దుఃఖం చేశానే గోడ గోడ నాయన మళ్ళా దుఃఖం చేశానా.
ఏమి అలా వచ్చనే
ఏమి పొద్దు వచ్చనా, ఏమి ఏళ వచ్చనా, ఏమి పొద్దు వచ్చనా.
ఇటువంటి పొద్దులు బహమా మనకి
మాకే వచ్చనే ఇటువంటి పొద్దుల మాకు మాకే వచ్చనా.
పిల్లలు ఎవరు జాకాలా,
పిల్లలు ఎవరు చూడాలి, పిల్లలు ఎవరు తగలే, పిల్లలు ఎవరు చూడాలి.
రాజా దుఃఖం చేస్తాడే.
జన రాజా దుఃఖం చేశాడా, రాజా దుఃఖం చేశాడా, రాజా దుఃఖం చేశాడా.
రాజా దుఃఖం చేస్తాడు, రాజా చింత చేస్తాడు.